నెక్స్ట్ వీడియో చూడండి, గోంగూర, ఎర్ర గోంగూర చూడండి, కాడ ఎర్రగా ఉంటుంది. చూస్తున్నారుగా, చూడండి, కాడ ఎర్రగా ఉంటుంది. ఎర్ర గోంగూర చాలా రుచిగా ఉంటుంది. పచ్చడి పప్పుకి నెంబర్ 1గా పనిచేస్తుంది. గోంగూర ముఖ్యంగా చాలా పోషక విలువలు ఉంటాయి దీంట్లో. దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, సి విటమిన్, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అందుకని గోంగూర తిన్న వాళ్ళకి రక్తహీనత అనేది రాదు. రోజు గోంగూర తినొచ్చు. గోంగూర పచ్చడి కానీ పప్పులో కానీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది, చాలా బలమైనది. రక్తం కూడా చాలా చక్కగా ఈ గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కనుక మనకి రక్తహీనత లోపాలు ఏమైనా ఉంటే మనకి పోతాయి పూర్తిగా, రక్తం చక్కగా ఏర్పడుతుంది బాడీలో. ఇది చూడండి, ఇది తెల్ల గోంగూర చూపించానుగా, అది ఎర్ర గోంగూర, ఇది తెల్ల గోంగూర. దీనికి ఎక్కడ కూడా ఎర్ర కాడ ఉండదు చూడండి, అంత మొత్తం పచ్చ కాడ. ఇది తెల్ల గోంగూర అంటారు దీన్ని. చూస్తున్నారుగా చూడండి, అది ఎర్ర గోంగూర, ఇది తెల్ల గోంగూర. తెల్ల గోంగూర కూడా చాలా బాగుంటుంది, పచ్చడి చేసుకుంటారు దీన్ని. పప్పు తక్కువ వేసుకుంటారు కానీ పచ్చడి చేస్తారు, గోంగూర పచ్చడి. గోంగూరని ఎండబెట్టి ఆవకాయలాగా కూడా వేస్తారు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది తెల్ల గోంగూర. ఓకే ఫ్రెండ్స్, ఏం లేదు, ఇవి మార్కెట్లో విత్తనాలు అమ్ముతారు, ఎర్ర గోంగూర తెల్ల గోంగూర అని మనం ప్రత్యేకంగా చెప్పాలి. లేకపోతే ఇలా పెరిగిన వాటికి కూడా చూడండి కాయలు వస్తాయి, చివర్లు గోంగూర కాయలు వస్తాయి. అవి ఎండిన తర్వాత వాటి విత్తనాలు మనం జాగ్రత్త పెట్టుకుంటే ఆటోమేటిక్గా చూడండి, ఇవి పోయిన సంవత్సరం మొన్న మొక్కలకే విత్తనాలు కింద రాలి ఇవి మేక ముందే వచ్చేసినాయి చూడండి. ఎర్ర గోంగూర, అది తెల్ల గోంగూర ఇది. ఓకే ఫ్రెండ్స్, అది ఈ విధంగా మనం మన ఇంట్లోనే మన పెరట్లోనే ఆకుకూరలు రకరకాలుగా వేసుకోవచ్చు. చూస్తున్నారుగా, ఇది తెల్ల గోంగూర. ఓకే ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారుగా, ఈ విధంగా మనం గోంగూర మొక్కల్ని తయారు చేసుకొని మనం పెరట్లో విత్తనాలు వేసుకొని తయారు చేసుకొని మనం వాడుకోవచ్చు. ఎక్కువైతే అమ్ముకోవచ్చు, మన ఇష్టం. మనకి ఎక్కువైనా అమ్ముకోవచ్చు, మనకు తగినంత వేసుకుంటే ఇంట్లో వాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, లేకపోతే మన చుట్టుపక్కల నైబర్స్ కూడా ఇవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర చాలా చక్కగా ఉంది చూడండి. తెల్ల గోంగూర మొత్తం పచ్చ రంగులో ఉంటుంది, ఎర్ర గోంగూర కొద్ది కాడలు ఎర్రగాను, ఆకుల కింద ఈనెలు కూడా ఎర్రగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.